ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
దీపావళికి చంద్రబాబు కానుక. ఎన్నికల సమయంలో అప్పటి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అనేక హామీలను ప్రకటించారు. అందులో ప్రధానమైనవి సూపర్ సిక్స్. వీటిల్లో ఒకటేంటంటే మహిళలకు ఏడాదికి ఉచితంగా మూడు సిలిండర్లు ఇస్తారు. అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తరువాత ఈ పథకాన్ని అమలు చేసేందుకు సాధ్యాసాధ్యాలను పరిశీలించాలి అంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇటీవలే చంద్రబాబు దీపావళి నుంచి ఈ పథకాన్ని అమలు చేయబోతున్నట్లుగా స్వయంగా ప్రకటించారు. దీంతో అధికారులు కసరత్తులు ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ మూడు సున్నా కోట్ల తెల్ల రేషన్ కార్డులు ఉన్నట్లు నివేదించారు. త్వరలోనే విధి విధానాలను, మార్గదర్శకాలను ప్రకటించబోతున్నారు. రాష్ట్రంలో చాలా మంది మహిళలు తమ పేర్ల మీద ఉన్న గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన ఈ కేవైసీ చేయించుకోలేదని అధికారులు గుర్తించారు. వీరంతా ఈ కేవైసీ చేయించుకోవాలని, లేదంటే పథకానికి అనర్హులవుతారని చెప్పారు. ఈ కేవైసీ చేయించుకున్న వారికే దీపావళి నుంచి మూడు సిలిండర్ల పథకం వర్తిస్తుంది. ప్రతి వినియోగదారులు తాను ఎక్కడి నుంచైతే గ్యాస్ను పొందుతున్నాడో సంబంధిత డీలర్ దగ్గరకు వెళ్లి ఈ కేవైసీ చేయించుకోవాలి. ఆధార్ నెంబర్ ఇచ్చి వేలి ముద్ర వేస్తే సరిపోతుంది, వెంటనే అప్డేట్ అవుతుంది. ఒకవేళ ఈ కేవైసీ చేయించుకోవడంలో తాత్సారం చేస్తే కనెక్షన్ రద్దవుతుందని గ్యాస్ ఏజెన్సీల నిర్వాహకులు చెబుతున్నారు. ఇంటికి ఒక పథకాన్ని వర్తింపచేస్తారు. మూడు ఉచిత సిలిండర్ల పథకం ఏపీకి పొరుగునే ఉన్న కర్ణాటక, తెలంగాణలోనూ కూడా అమలవుతున్నాయి. ఇప్పటికే ఆయా రాష్ట్రాల్లో పథకం అమలవుతున్న తీరుతెన్నులపై అధికారులు అధ్యయనం చేశారు. దీనికి అనుగుణంగా విధి విధానాలను రూపొందించబోతున్నారు. త్వరలోనే మార్గదర్శకాలను ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఈలోగా వినియోగదారులు ఈ కేవైసీ చేయించుకోవడం తప్పనిసరి. ఆడబిడ్డ నిధి, ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణ పథకాలను కూడా త్వరలోనే అమలు చేయబోతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది.